నమస్కారం, welcome to GK News 9.
Karimnagar నగరంలోని కిసాన్ నగర్లో ఉన్నటువంటి 89Bకి సంబంధించినటువంటి భూమిలో నకిలీ పత్రాలతో క్రయ విక్రయాలు జరిపినటువంటి వార్తా కథనం గత సంవత్సరం వివిధ పత్రికల్లో తేదీ 12/3/2024 రోజు ప్రచురితమైంది. వాస్తవానికి ఈ విషయం ఎలా జరిగిందని చెప్పేసి మేము ఆ వివరాలు సేకరించే క్రమంలో పలు అక్రమాలు బయటకు వెలుగులోకి రావడం జరిగినది. అప్పటి 89A మరియు 89B survey నెంబర్కు సంబంధించి ఇరు పట్టాదారుల మధ్య నెలకొన్న వివాదాన్ని గౌరవ మూడవ పట్టణ పోలీస్ స్టేషన్ కరీంనగర్ గారిని ఇరు పార్టీలు ఆశ్రయించగా ఈ విషయమై పూర్తిగా విచారణ చేసే దిశగా అప్పుడున్నటువంటి స్టేషన్ హౌస్ ఆఫీసరు గారు తేదీ 24/2/2019 రోజు గౌరవ తహసీల్దార్ కరీంనగర్ గారికి తమ యొక్క కార్యాలయ prime number C number 57 CRB 11/2019 ద్వారా ఆ లేఖను పంపించగా అప్పుడున్నటువంటి గౌరవ తహసీల్దార్ గారు సానుకూలంగా స్పందించి దాని మీద అప్పుడున్నటువంటి విఆర్ఓ గిరిదావారి గారు మరియు డిప్యూటీ ఇన్స్పెక్టర్ ల్యాండ్స్ రికార్డ్స్ వాళ్ళు సర్వే నిర్వహించగా ఇరు పార్టీల మధ్య కందకం తీసి చేస్తున్న క్రమంలో అక్కడ ఒక యాదృచ్ఛికంగా ఒక వార్త తెలిసింది, ఒక వాస్తవం తెలిసింది. కీర్తి శేషురాలు విలాసాగరం మోదమ్మ అనే మహిళ తను బ్రతుకున్న కాలంలో చెర్లబుత్కూరు గ్రామానికి చెందినటువంటి కానవేణి కుమారస్వామితో మరియు అతని కుమారుల అయినటువంటి విలాసాగరం లక్ష్మణ్, విలాసాగరం శ్రీనివాసులతో కుమ్మక్కై ఒక నకిలీ పాస్బుక్ను తయారు చేసి దాన్ని చెలామణి చేసే దిశగా కానవేణి కుమారస్వామికి 2003 సంవత్సరంలో రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ అనేది సబ్ రిజిస్ట్రార్ కరీంనగర్ గారి ద్వారా చేయడం జరిగినది. అందుకు తెరదించడం జరిగినది. ఆ తర్వాత ఆమె పలు సందర్భంలో దాదాపు 9 మందికి విక్రయించగా ఆ విషయమై అప్పుడున్నటువంటి గిర్దావారు తేదీ 20/8/2019 రోజు గౌరవ తహసీల్దార్ కరీంనగర్ గారికి ఆ నివేదికను వాళ్ళు సమర్పించగా అప్పుడున్నటువంటి గౌరవ తహసీల్దార్ గారు దాని మీద సమగ్రమైన విచారణ చేయుటకు వారిని హాజరు కావాలని చెప్పేసి నోటీసులు ఇవ్వగా అప్పటికే కీర్తి చేసురాలైనటువంటి విలాసాగరం హోదమ్మ కుటుంబ సభ్యులైనటువంటి ఆమె కుమారులు ఇరువురు విలాసాగరం లక్ష్మణు, విలాసాగరం శ్రీనివాసులు హాజరై అట్టి పాస్బుక్ నెంబర్ 200303 గల దానిని వాళ్ళు సమర్పించగా అట్టి పాస్బుక్ను గౌరవ తహసీల్దార్ గారు పరిశీలించి అందులో పట్టాదారు సంబంధించినటువంటి ఖాతా నెంబర్ కానీ, 1B రికార్డులలో కానీ, పహానీలలో కానీ, ఆర్ఓఆర్లో కానీ ఎక్కడ కూడా వివరాలు నమోదు కాలేదని పసిగట్టి వారిని నిలదీయగా వారు తప్పును ఒప్పుకోవడం జరిగినది. వెంటనే స్పందించినటువంటి గౌరవ తహసీల్దార్ గారు దాన్ని రద్దు చేసే దిశగా రెవెన్యూ డివిజనల్ అధికారి కరీంనగర్ గారికి వారు లెటర్ ద్వారా లేఖ నెంబర్ B613 of 2019 date 3/2/2020 ద్వారా వాళ్ళు లేఖను పంపించగా స్పందించినటువంటి అప్పటి గౌరవ రెవెన్యూ డివిజనల్ అధికారి గారు దాని కొరకు తేదీ 19/2/2020 రోజు వాళ్ళు విచారణకు హాజరు కావాలని నోటీసులు సర్వ్ చేయగా సర్వ్ చేసిన క్రమంలో విలాసాగరం హోదమ్మ అప్పటికే చనిపోయి ఉండడంతో ఆమె కుమారులైనటువంటి విలాసాగరము శ్రీనివాస్, విలాసాగరము లక్ష్మణ్లు హాజరు కావడం జరిగినది. అందుకు సంబంధించినటువంటి మీరు పత్రాలు చూసినట్టయితే ఆ విషయం రూఢి అవుతుంది. ఎందుకంటే దీన్ని చాలా వరకు దీన్ని ఫేక్గా చేస్తున్నారు. క్రియేట్ చేసే క్రమంలో ఇటు నోటీసులు సర్వ్ అయిన తర్వాత వాళ్ళు తేదీ 19/2/2020 రోజు గౌరవ రెవెన్యూ డివిజనల్ అధికారి గారి ముందు హాజరైనారు.
దీన్ని పసిగట్టినటువంటి రెవెన్యూ డివిజనల్ అధికారి గారు ఆ రికార్డులను పరిశీలించి అటు తహసీల్దార్ గారు పరిశీలన చేసినటువంటి ఫైల్ని పరిశీలించి వెంటనే రద్దుకు సిఫార్సు చేస్తూ వాళ్ళు రద్దును చేయడం జరిగినది. దాని తర్వాత ఈ విలాసాగర మోదమ్మ ద్వారా కొనుగోలు చేసినటువంటి కానవేణి కుమారస్వామి, మడిపెల్లి శిరీష అనే వాళ్ళు STC number 02/2021 D1 1081/2020 ద్వారా అప్పుడున్నటువంటి స్పెషల్ ట్రిబ్యునల్ కలెక్టర్, అప్పుడున్నటువంటి అడిషనల్ కలెక్టర్ గారి సమక్షంలో విచారణ చేయగా తేదీ 6/2/2021 రోజు దాన్ని రద్దుపరుస్తూ గౌరవ స్పెషల్ ట్రిబ్యునల్ కలెక్టర్ శశాంక గారు, అప్పుడున్నటువంటి అడిషనల్ కలెక్టర్ శ్యామ్లాల్ ప్రసాద్ గారు ఉత్తర్వులు ఇవ్వడం జరిగినది. అట్టి క్రమంలో 2022 సంవత్సరం ఆగస్టు మాసంలో నిజమైన పట్టాదారులైనటువంటి జనగామ కిషన్ రావు గారి దగ్గర నుంచి కొప్పుల వెంకటేశ్వరరావు గారు 22 గుంటల భూమిని కొనుగోలు చేయడం జరిగినది. ఆ తదనంతరము కొప్పుల వెంకటేశ్వరరావు గారు అందులో 3 రేకుల షెడ్ల నిర్మాణం చేసుకొని అందులో విద్యుత్ తీసుకొని అదేవిధంగా మోటార్ వేసుకొని అంటే బోరుబావిలు వేసుకొని అనుభవిస్తున్న క్రమంలో గతంలో విలాసాగర మోదమ్మ ద్వారా కొనుగోలు చేసినటువంటి వ్యక్తులైన మడిపెల్లి భార్గవి, శిరీష, సయ్యద్ మహమ్మద్ మొదలైన అటువంటి వ్యక్తులు, ఈ కానవేని శ్రీనివాస్, కొంతమంది వ్యక్తులు అక్కడికి వచ్చి వాళ్ళని భయభ్రాంతులకు గురి చేయగా తేదీ 22/1/2024 రోజు కొప్పుల వెంకటేశ్వరరావు గారు గౌరవ కమిషనర్ పోలీస్ కరీంనగర్ గారిని కలిసి వారి యొక్క ఫిర్యాదు నెంబర్ 613CCC/2024 ద్వారా ఫిర్యాదు చేయడం జరిగినది. అట్టి క్రమంలో వారు సానుకూలంగా స్పందించి ఆ ఫిర్యాదును 3 టౌన్ పిఎస్కు రెఫర్ చేయగా అది అట్లా పెండింగ్లో ఉండగానే ఆ భూమిని ఎలాగైనా కాజేయాలనే దురుద్దేశంతో తమ యొక్క బంధువు అని పేరు చెప్పుకొని Assistant Commissioner of Police Economical Offence Wing ACP CH Venugopal గారితో సంప్రదించి ఆ కేసును తారుమారు చేయడానికి ప్రయత్నిస్తూ ఆయనతో కుమ్మక్కై ఆ దిశగా వాళ్ళు వీళ్ళ మీదనే కొప్పుల వెంకటేశ్వరరావు గారు మరియు పట్టాదారుల మీద తప్పుడు ఎఫ్ఐఆర్ నమోదు చేయడం జరిగింది 24. దాని తర్వాత తేదీ 10/3/2020 రోజు ఈ వీళ్ళ మీద నమోదైన తర్వాత తేదీ 16/3/2024 రోజు ఆ చెట్లలో ఉన్నటువంటి ఇంటి నెంబర్లను రద్దుపరచాలని చెప్పేసి కరీంనగర్ నగరపాలక సంస్థ అధికారులకు మడిపెల్లి భార్గవి, ఇరుకుల శిరీష, సయ్యద్ మహమ్మద్, ఇంకా పెందోట వెంకటరాజం, ఇంకా చాలామంది, ఇంకా అక్కడ ఉన్నటువంటి కొంతమంది ల్యాండ్ గ్రాబర్స్, ఆ కొనుగోలు చేసిన విలాసాగర్ మోదమ్మ ద్వారా కొనుగోలు చేసిన వ్యక్తులు వారి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. అప్పటికే ఈ FIR number 95 of 2024 సంబంధించి ఇంటి నెంబర్లు ఎవరి పేరు మీద ఉన్నాయని చెప్పేసి దానికి సంబంధించిన ఫైల్ కాపీస్, ఫైల్ నోట్స్ ఇవ్వాలని చెప్పేసి అప్పుడున్నటువంటి గౌరవ 3 టౌన్ పిఎస్ ఎస్హెచ్ఓ గారు వై చంద్రశేఖర్ గారు లేఖ రాయడం జరిగినది. కానీ దాన్ని మిస్యూజ్ చేస్తూ, మిస్రిప్రజెంటేషన్ చేస్తూ, మిస్అప్రోప్రియేట్ చేస్తూ కావాల్చుకొని సిహెచ్ వేణుగోపాల్ అది station house officer 3 town గారు ఆ ఇంటి నెంబర్ను రద్దుపరచమని తప్పుడుగా ఒక పత్రం రాసి లిఖితపూర్వకంగా ఇన్వార్డులో ఇస్తూ ఆ ఇంటి నెంబర్లను కూల్చాలనే ఉద్దేశంతో అక్కడ ఉన్నటువంటి ఖలీల్ అనే ఆర్ఐ రెవెన్యూ ఇన్స్పెక్టర్ గారితో కుమ్మక్కై, అక్కడ ఉన్నటువంటి స్థానిక నాయకునితో కుమ్మక్కై ఆ చెట్లను ఇన్వార్డులో ఇచ్చిన 3 రోజులకే 19/3/2024 రోజు ఆ చెట్లను పూర్తిగా నేలమట్టడం జరిగింది. అప్పటికే కొప్పుల వెంకటేశ్వరరావు గారు అనారోగ్యంతో ఉండడంతో వారి భార్య అయినటువంటి కొప్పుల లక్ష్మి గారు గౌరవ 3వ పట్టణ పోలీస్ స్టేషన్ ఎస్ఎస్ఓ గారికి ఫిర్యాదు చేయగా వారు స్పందించకపోవడంతో తేదీ 20/3/2024 రోజు గౌరవ ఏసీపీ శ్రీ జి నరేందర్ గారిని ఆశ్రయించగా వారి ఆదేశాల మేరకు తేదీ 21/3/2024 రోజు క్రైమ్ నెంబర్ 110/2024 రోజు 24 కింద వారి మీద కేసు నమోదు చేశారు. ఆ కేసు కూడా ఇప్పుడు కరీంనగర్ న్యాయస్థానంలో పెండింగ్లో ఉంది. దాన్ని దురుద్దేశపూర్వకంగా క్లోజ్ చేయడంతో ప్రొటెస్ట్ పిటిషన్ కూడా ఫైల్ చేశారు కుటుంబ సభ్యులు. అయితే కొప్పుల వెంకటేశ్వరరావు గారు వారి కుటుంబ సభ్యులు. అయితే ఇటు క్రమంలో ఆ ఎఫ్ఐఆర్ కాపీని పట్టుకొని ఎన్క్లోజ్ చేస్తూ జతపరుస్తూ శ్రీమతి కొప్పుల లక్ష్మి గారు నగరపాలక సంస్థ కమిషనర్ గారికి ఇందులో ఇంటి నెంబర్లను రద్దు చేయాలని, అదేవిధంగా ఇందులో ఇంటి పర్మిషన్ తీసుకోవాలని చెప్పేసి కొంతమంది వ్యక్తులు ప్రయత్నిస్తున్నారు. కాబట్టి అది ప్రయత్నిస్తూ మీకు తప్పుడు ప్రచారం చేశారు.
కాబట్టి ఇందులో ఎట్టి ఇంటి పర్మిషన్లు ఇవ్వద్దని చెప్పేసి ఆమె ఎఫ్ఐఆర్ కాపీని చేసి ఎన్క్లోజ్ చేసి ఇవ్వడం జరిగింది. నేలమట్టమైన విషయం కూడా చేయడం జరిగింది. అయినా కానీ దాన్ని పరిగణలోకి తీసుకోకుండా, వీరికి ఎటువంటి నోటీసులు ఇవ్వకుండా అపోజిట్ పార్టీతోని తప్పుడు నకిలీ పత్రాలతో క్రయ విక్రయాలు చేసినటువంటి విషయమే వాటిని జెన్యున్గా చూపెడుతూ సిహెచ్ వేణుగోపాల్ ఏసీపీ పేరు వాడుతూ అక్కడ ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ రకంగా చేస్తూ ముందుకెళ్తున్నారు. కాబట్టి ఈ విషయమై సమగ్ర విచారణ చేస్తూ ముందుకు వెళ్ళాలనే ఉద్దేశంతో వాళ్ళు మళ్ళీ మరోసారి గౌరవ కమిషనరు గారిని నగరపాలక సంస్థ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. అయినా కానీ దాన్ని పరిగణలోకి తీసుకోకుండా వారికి ఇంటి నెంబర్లు, ఇంటి పర్మిషన్లు మంజూరు చేయడం జరిగినది. ACP T Venu, assistant city planner, municipal corporation గారు కేవలము నగరపాలక సంస్థలో భూమి ఉన్నా లేకుండా ఆకాశంలో లేదు ఆమెకు. విలాసాగరము ఓదమ్మ అనే మహిళకు ఆకాశంలో లేదు, భూమి మధ్యలో లేదు, భూమిలో లేదు, భూమి లోపల లేదు. కానీ డాక్యుమెంట్ నకిలీ డాక్యుమెంట్ అనే ద్వారా దాన్ని సృష్టించి క్రయ విక్రయాలు చేసి ఆ కొనుగోలు చేసినటువంటి వ్యక్తులు, క్రయ విక్రయాల ద్వారా చేసినటువంటి వ్యక్తులు దాన్ని లింకు డాక్యుమెంట్లుగా తయారు చేస్తూ ఈ ఏసీపీ ఈఓడబ్ల్యూ గారితో కుమ్మక్కై, ఏసీపీ టౌన్ ప్లానింగ్ అధికారితో కుమ్మక్కై ఈ నిజమైన పట్టాదారులను, కొనుగోలుదారులను భయభ్రాంతులకు గురి చేస్తూ ఆజ్యం పోస్తున్నారు. కాబట్టి కరీంనగర్ జిల్లా కలెక్టర్ గారికి రెవెన్యూ అధికారులు అప్పుడు జిల్లా కలెక్టర్ గారు స్పెషల్ ట్రిబ్యునల్ ద్వారా రద్దుపరిచినటువంటి నకిలీ పాస్బుక్ను చెలామణి చేసే దిశగా ఈ రకంగా లింకు డాక్యుమెంట్గా సృష్టించుకొని అక్రమాలకు పాల్పడుతున్న విషయమై అందుకు సహకరిస్తున్న economical offence wing ACP CH Venugopal గారి మీద, అదేవిధంగా ఎస్హెచ్ఓ 3వ పట్టణ పోలీస్ స్టేషను జాన్ రెడ్డి గారు మరియు వై చంద్రశేఖర్ రెడ్డి గారి మీద, అదేవిధంగా కొంతమంది దురుసుగా వీళ్ళు వెళ్ళినప్పుడు దురుసుగా ఫిర్యాదు కొప్పుల లక్ష్మి గారు ఇవ్వడానికి వెళ్ళిన సందర్భంలో వెంకటరెడ్డి అనే పోలీసు వారు బెదిరింపులకు పాల్పడినారని కూడా ఆమె చెప్పడం జరిగినది. ఈ విషయమై సమగ్రమైన విచారణ చేస్తూ నకిలీ పట్టాదారు పాసుబుక్ను చెలామణి చేస్తూ నిజమైనదిగా నమ్మిస్తూ అక్రమ గృహ నిర్మాణాలకు అనుమతులు పొందిన విషయమై సమగ్ర విచారణ చేస్తూ అందుకు సహకరించిన ఏసీపీ ఈఓడబ్ల్యూ గారి మీద, అదేవిధంగా ACP assistant city planner T Venu గారి మీద సమగ్రమైన విచారణ చేయాలని సందర్భంగా నేను జిల్లా కలెక్టర్ గారిని కలిసి ఈరోజు విన్నపించడం జరిగింది. కాబట్టి ఈ మున్సిపల్ కమిషనరు గారి దృష్టికి తీసుకెళ్ళినప్పుడు ఆమె సానుకూలంగా స్పందించిన assistant city planner T Venu గారు రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ ఉన్నది కాబట్టి మేము పర్మిషన్లు ఇస్తాం అని చెప్పేసి అది చేస్తున్నారు. అదేవిధంగా పోలీస్ వాళ్ళు ఏసీపీ అసిస్టెంట్ సిటీ ప్లానరు గారు చెప్తున్నారు, Assistant Commissioner of Police Economical Offence Wing గారు పర్మిషన్ ఇవ్వమంటేనే ఇచ్చినామని చెప్పేసి నిక్కచ్చిగా చెప్తున్నారు. కాబట్టి ఇందులో అదొకటి. మరి ఇదేంటి అని చెప్పేసి పోలీస్ వాళ్ళని అడిగితే మున్సిపాలిటీ వాళ్ళు పర్మిషన్ ఇచ్చారు కాబట్టి ఇది జెన్యూనే కదా అని చెప్పేసి అంటున్నారు. కాబట్టి సివిల్ ఇన్ నేచర్లో రెవెన్యూ సిబ్బంది రద్దు చేసినటువంటి మ్యాటర్లలో సివిల్ ఇన్ నేచర్లో ఇన్వాల్వ్ అవుతున్న పై పోలీస్ అధికారులను, అదేవిధంగా మున్సిపల్ కమిషనర్ గారిని, మున్సిపల్ సిబ్బందిని, మున్సిపల్ అసిస్టెంట్ సిటీ ప్లానర్ గారి మీద చట్టపరమైన చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా దానికి ప్రత్యేకమైన చట్టాలు తీసే దిశగా జీవో తీసుకురావాలని చెప్పేసి, అదేవిధంగా రెవెన్యూ కోర్టులు కూడా, రెవెన్యూ కోర్టుల లెక్క ఈ సాధారణ పోలీస్ స్టేషన్ల లెక్క రెవెన్యూ పోలీస్ స్టేషన్లు కూడా ఏర్పాటు చేసి ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా పోలీసుల జోక్యాన్ని తగ్గించాలని ఈ సందర్భంగా కోరుతున్నాను. కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి గారు, రెవెన్యూ అధికారులు, జిల్లా కలెక్టర్ గారు ఈ విషయమై స్పందించాలని కోరుతున్నాను. బండి శ్రీనివాస్, జాతీయ అధ్యక్షుడు, భారతీయ నవజీవన్ party, India.
Hi, this is Neha Shetty. Please subscribe to GK News.
Hi everybody, subscribe to GK News.